వమా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహ్ వమా నహాకుమ్ అన్హు ఫంతహు. ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీకు తెలియచేస్తారో దానిని తీసుకోండి, దేని నుంచి అయితే మిమ్మల్ని ఆపుతారో వెంటనే ఆగిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారు ఆయన ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఖురాను హదీసు బోధిస్తూ ఉండేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలు వాళ్ళ దాకా చేరువేస్తూ ఉండేవారు. అయితే ఒక ప్రాంతంలో పిల్లలకి నేర్పిస్తున్న సందర్భంలో అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారు అంటారు, కాల లాన్ అల్లాహుల్ వాషిమత వల్ ముతషిమాతి. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారు అన్నారు, టాటూలు వేసేవారు, పచ్చబొట్లు వేసేవారు, వేయించుకునే వాళ్ళ మీద అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా లానత్ కురిపించాడు, శాపం కురిపిస్తాడు అని చదివించారు. మరి అక్కడున్నటువంటి జనాలలో బనీ అసద్ అనే సమాజానికి చెందినటువంటి ఒక స్త్రీ, ఉమ్మె యాకూబ్ అనే స్త్రీ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారి దగ్గరకు వస్తుంది. మీరు ఇలా అన్నారంట, నిజమేనా? టాటూలు వేసేవారు, పచ్చబొట్లు వేసేవారు, వేయించుకునేవాళ్ళు వీళ్ళ మీద అల్లా యొక్క శాపం కురుస్తుందని చెప్పారంట, నిజమేనా అని అడుగుతారు. అవునమ్మా, నేనే నేర్పించాను, నిజమే అన్నప్పుడు ఆమె అంటుంది, ఖరఅతు మా బైనల్ లౌహైని ఫమా వజద్తు ఫీహి మా తఖూల్. నేను ఖురాన్ మొత్తం చదివాను, మీరు చెప్పిన మాట అందులో లేదు అని ఆమె అడుగుతుంది. అల్హమ్దులిల్లాహ్, ఆ కాలం యొక్క స్త్రీలు కూడా ఖురాన్ పరిపూర్ణంగా చదివేవారు, పిల్లలకి నేర్పించటానికి ఇంకొక చోటకి పంపించేవాళ్ళు. ఈ విధంగా జ్ఞానం ఉంది కాబట్టి ఆమె వచ్చి అడిగింది, ఏంది ఖురాన్ మొత్తం చదివాను, ఖురాన్ మొత్తం చదివాను, అందులో మీరు చెప్పిన మాట లేదు కదా అని ప్రశ్నిస్తుంది. అప్పుడు అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు అంటారు, కాల లైన్ కుంతి కరాతీహి లఖద్ వజత్తీహి అమా కరాతి వమా ఆతాకుము రసూలు ఫఖుదూహు వమా నహాకుమ్ అన్హు ఫంతహు. ఏమమ్మా, ఖురాన్ మొత్తం చదివితే నీకు కనిపించేది కదా, ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్తారో దానిని స్వీకరించాలి, దేని నుంచి అయితే ఆపుతారో దాని నుంచి దూరంగా ఉండాలి. ఈ వాక్యం చదివావా లేదా అని అడుగుతారు. అవును, నేను చదివానంటే అప్పుడు అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు టాటూలు వేసేవారు, వేయించుకునే వారి మీద లానత్ కురిపించారు, కాబట్టి మనం ఈ విధంగా చేయకూడదని చెబుతున్నాము అని అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు అంటారు. అంటే ఒక పద్ధతి, ఒక సిద్ధాంతం ఏదైనా ఉంది అంటే ఖురాన్ మొత్తం వెతికాము, ఏది అక్కడ ఉంది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాని గురించి ఏం చెప్పారు అనేది కూడా వెతకాల్సి ఉంటుంది. ఖురాన్లో లేదంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలో ఉండొచ్చు. ఆ ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆమోదం ఉండబట్టే ప్రవక్త గారు చెప్పు ఉంటారు. అల్లాహ్ యొక్క ఆమోదం లేకపోతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమి అంటే ఏమి చెప్పేవాళ్ళు కానే కాదు. కుక్కల గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మనిక్తనా కల్బన్ ఇల్లా కల్బ సైదిన్ ఔ మాషియతిన్ నఖస మిన్ అజ్రిహి కుల్ల యౌమిన్ ఖైరాతాని.
ఎవరైతే కుక్కల్ని పెంచుకుంటారో వారి యొక్క ప్రతిరోజు 2 ఉహద్ కొండలతో సమానంగా పుణ్యాలు హరించి వేయబడతాయి, పుణ్యాలు పోతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కుక్కని పెంచుకోవటం ఇస్లాంలో అనుమతి లేదు. ఒకవేళ పెంచాల్సి వచ్చినట్లయితే జంతువుల కోసము, జంతువుల కాపలా కోసము, లేదా పొలాల కాపలా కోసము, లేదా వేట కోసము. పాతకాలం వాళ్ళు వేట కోసం కుక్కల్ని పెంచేవాళ్ళు. ఆ కుక్కలు వెళ్ళి ఏ దేన్నో దాన్ని పట్టుకొచ్చేవి, దాన్ని తినటానికి ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు. జంతువులని కాపాడటం కోసము, జంతువుల యొక్క రక్షణ కోసము, పొలాల రక్షణ కోసము కుక్కని పెంచవచ్చు. ఈ 3 సందర్భాలు కాకుండా ఎవరైనా కుక్కని పెంచుతున్నారంటే వాళ్ళ జీవితంలో ప్రతిరోజు కూడా ఉహద్ కొండతో సమానంగా పుణ్యాలు హరించబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం చేసే పుణ్యాలే అరాకొర, అలాంటిది ఒక్కరోజు కుక్కను పెంచామంటే ఉహద్ కొండతో సమానంగా, అది కూడా 2 ఉహద్ కొండలతో సమానంగా పుణ్యాలు హరించబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి పిల్లి కూడా ఇలాగేనా అంటే పిల్లి ఇలా కాదు. ఇన్నహా లైసత్ బినజసిన్ ఇన్నహా మిన తవ్వాఫీన అలైకుం వత్తవ్వాఫాత్. పిల్లి అనేది మీతో పాటు ఉండేది, అదేమి అపరిశుభ్రం కానే కాదు, మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మీ చుట్టూ ఎగురుతూ ఉంటుంది, దాని గురించి పట్టించుకోకండి అని అన్నారు. ఎప్పుడు అన్నారు? వుజూ చేయటం కోసం కొన్ని నీళ్లు ఆయన ముందు పెట్టినప్పుడు పిల్లి వచ్చి కొన్ని నీళ్లు తాగి వెళ్ళిపోతుంది. ఏమవదు, పిల్లి నాకింది అంటే దానిలో ఎలాంటి లోపము లేనే లేదు. పిల్లి మనతో పాటు ఉండేది కాబట్టి దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. కానీ అదే గనక కుక్క నాకినట్లయితే తుహూరు ఇనా అహదికుం ఇదా వలగల్ ఫీహిల్ కల్బు అన్ యగ్సిలహు సబఅ మర్రాతిన్ ఔలాహున్న బిత్తురాబ్. ఎప్పుడన్నా కుక్క మీ పళ్ళాల్లో ప్లేట్లలో నాకినట్లయితే 7 సార్లు కడగండి అని అన్నారు. మొదటిసారి మట్టితో కడగండి, మిగతా 6 సార్లు నీళ్లతో కడగండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటి ఒక కుక్క నాకితే ఇలా చేయాలంటే ఇది ఇస్లాం ధర్మము, ఇస్లాం యొక్క బోధనలు, ఇస్లాం యొక్క పద్ధతులు ప్రవక్త గారు నేర్పించారు కాబట్టి మేము ఇలాగే చేస్తాము. చూసే వాళ్ళకు ఒక మూర్ఖత్వం లాగా కనిపిస్తుంది, ఇదేం పిచ్చి పనులు అన్నట్టుగా కనిపిస్తుంది. సిద్ధాంతాల్లో ఏమున్నాయో మాకు సంబంధం లేదు, మీ ఆచారాల్లో ఏమున్నాయో మాకు సంబంధం లేదు. ఇస్లాం యొక్క పద్ధతులు, ఇస్లాం యొక్క సిద్ధాంతాలు, ఇదా షరిబల్ కల్బు ఫీ ఇనాయి అహదికుం ఫలియగ్సిలు సబా, ఎప్పుడైనా కుక్క మీ పళ్ళాల్లో నీళ్లు తాగినట్లయితే ఆ పళ్ళాలను 7 సార్లు కడగండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మొదటిసారి కానీ చివరిసారి కానీ మట్టితో కడగాలి. మట్టి స్థానంలో సబ్బు పెట్టవచ్చా అంటే మన పండితులు ఎన్నో సంవత్సరాల నుంచి ఏదన్నా కోణం దొరుకుతుందేమో అని వెతుకుతూ వెతుకుతూ వచ్చారు. అయినా కూడా ఒకే మాట చెప్పారు, ప్రవక్త గారు మట్టి అన్నారు కాబట్టి మేము మట్టినే ప్రాధాన్యతనిస్తాము. సబ్బులో ఎన్నో రకాల పదార్థాలు ఉన్నాయి, దాని ద్వారా కూడా కొన్ని రకాల క్రిములు పోవచ్చు.
అయితే ఈ మట్టి ఎందుకు? కుక్క యొక్క లాలాజలంలో కొన్ని రకాల క్రిములు ఉంటాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఆ క్రిముల కారణంగా మనకు రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మట్టి స్థానంలో సబ్బు ఉంటే ఏం తప్పు అని ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నించారు. ఇక్కడ ప్రశ్న మట్టిదా, క్రిములదా, సబ్బుదా కానే కాదు, ప్రవక్త గారి ఆమోదంది, ప్రవక్త గారి బోధనది. ప్రవక్త మట్టితో కడగమన్నారు కాబట్టి మట్టితోనే కడుగుతాము. ఆ రోజుల్లో కూడా ఎన్నో రకాల వైద్య పరికరాలు ఉండొచ్చు. ఆ రోజులు ఏదో ఒక తైలాలు కానీ ఇంకేదన్నా వస్తువులు కానీ కనిపించవచ్చు. కానీ ప్రవక్త గారు మట్టితో కడగండి అనేసారు. కాబట్టి మనం అంతా కూడా మన పళ్ళాల్లో, మన ప్లేట్లలో ఎప్పుడన్నా కుక్క ఎంగిలి చేస్తే 7 సార్లు నీటితో కడుగుతాము. మొదటిసారి కానీ చివరిసారి కానీ మట్టితో కడగాలి. ఇది ప్రవక్త గారి బోధన. మిగతా సమాజాల వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనకు అనవసరము. పిల్లి అయితే పెంచుకోవచ్చు, దాన్ని ఇంట్లో తిప్పుకోవచ్చు. అది పొరపాటున ఎంగిలి చేసినట్లయితే అది హరామైతే కానే కాదు. అదే కుక్క అయితే గనక పెంచటానికి లేదు. పెంచి ఊరకని వెళ్తూ వెళ్తూ కుక్కొచ్చి నాకినట్లయితే ఆ పళ్ళాలను 7 సార్లు కడగాలి అని ప్రవక్త గారు అన్నారు. మరి కొన్నిసార్లు వెళ్తూ ఉన్నప్పుడు కుక్క తగులుతుంది. ఇప్పుడు మా కాళ్ళు కూడా కడగాలి, జాగ్రత్త వహించాలి, శుభ్రం చేసుకోవాలి. సబ్బు దొరికితే సబ్బుతో శుభ్రం చేసుకోవచ్చు. ఈ పళ్ళాల విషయం ఏంటి అంటే ప్రవక్త గారు చెప్పారు కాబట్టి అదే విధంగా అనుసరించాలి. మన సొంత జీవితాల్లో ఇంట్లోకి వచ్చి ఎక్కడైనా నాకింది అంటే అక్కడ కూడా కడగటం ఉత్తమమైనటువంటి విషయము అనేది గ్రహించాలి.